నమస్తే, welcome to Y News.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, మెయిన్ రోడ్, తుని. ప్రొపరేటర్ తమరాణ సత్యనారాయణ.
గోపాలపట్నం పోలీసులు దొంగతనం కేసును 10 గంటల్లో ఛేదించి శభాష్ అనిపించుకున్నారు. గోపాలపట్నం పరిధిలోని ఇందిరానగర్కు చెందిన నారాయణరావు కుటుంబం శ్రీకాకుళం వెళ్తున్నామని ఇల్లు చూడమని పొరుగింటి వారికి చెప్పారు. ఈ సంభాషణ విన్న జయరాం, అప్పలనాయుడు, ఇంద్ర అనే ముగ్గురు వ్యక్తులు అదే రాత్రి నారాయణరావు ఇంట్లోకి చొరబడి చోరీకి పాల్పడ్డారు. ఇంటికి తిరిగి వచ్చేసరికి దొంగతనం జరిగిందని తెలుసుకున్న నారాయణరావు పోలీసులకు ఫిర్యాదు చేశారు. రంగంలోకి దిగిన పోలీసులు సీసీ ఫుటేజ్ ఆధారంగా ముగ్గురు నిందితుల్ని గుర్తించి వారి నుండి చోరీ సొత్తును స్వాధీనం చేసుకున్నారు.
రెండు పూటలు వాడరు.
అయిపోయాయండి, ఇప్పుడు చేద్దాం. క్లోజ్ చేయండి.
క్రైమ్ పోలీసులు వచ్చాము. 17 మొబైల్స్ని, సెల్ ఫోన్స్ని, అందులో ఖరీదైనవి చాలా ఉన్నాయి. ఆ 17 మొబైల్ని సిఏఆర్ పోర్టల్ ద్వారా మనకి ఏదైతే ఉందో టెక్నాలజీ ఉందో ఆ టెక్నాలజీ ప్రకారం 17 మొబైల్ని రికవరీ చేయడం జరిగింది. అవి వచ్చాము రేపు ప్రాపర్టీ మేళా దగ్గర సిపి గారి చేతుల మీదుగా ఆ 17 మొబైల్ని ఆ 17 మంది కంప్లైనెంట్స్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.
సరే, ఏదైతే ఇప్పుడు మొబైల్ మీరు పట్టుకున్నారు కదా, వీళ్ళందరూ ఒరిస్సాకి సంబంధించినటువంటి దొంగలని గతంలో తెలియపరిచారు. ఆ ఒరిస్సాలో జరుగుతున్నటువంటి అక్కడ నుండి ఇక్కడికి వచ్చి వాళ్ళు మీరు ఎందుకు మీరు ట్రేస్ అవుట్ చేయలేకపోతున్నారు?
లేదండి, వాళ్ళని మనం ఎప్పుడైతే మనకి ఫిజికల్గా దొరికారో అప్పుడు మనం పట్టుకున్నాం. పట్టుకుని అది ఆ కేసుల్లో మనం రిమాండ్కి పంపించాం, జైలుకి పంపించాం. అది ఆ శిక్ష వాళ్ళు అనుభవించారు, అయిపోయింది.
ఇప్పుడు కూడా వాళ్ళే అదే కొనసాగిస్తున్నారు.
ఇప్పుడు ఈ మొబైల్ అనేవి ఏంటంటే మీకు ఎలాగా ఉంటుందని అంటే, ఈ మొబైల్ కొంతమంది దొంగతనం చేస్తారు, ఎక్కడో కొంతమంది కొనుక్కుంటుంటారు, రైల్వే స్టేషన్లోనో లేకపోతే ఇంకో ఊర్లో ఎక్కడో కొనుక్కుంటుంటారు. దాన్ని ఎవరో ఒక వ్యక్తి, ఒక స్టూడెంట్ లేకపోతే ఒక ఎంప్లాయీ కొనుక్కుంటుంటారు. అతనికి వాళ్ళు ఎవరో ఏంటో తెలియదు, వాళ్ళకి అవసరం నిమిత్తం కొనుక్కుంటుంటారు. కొనుక్కుని అక్కడ ఎక్కడో ఉంటాయి. మనం ఇప్పుడు ఈ పోర్టల్ ద్వారా ఈ సిమ్ని వీటిని టెక్నాలజీ వల్ల ముందు ఇది కొనుక్కుని మనం కంప్లైనెంట్కి ఈ విధంగా ఇవ్వడం చేయడం అనేది మెయిన్ ఆస్పెక్ట్గా పట్టుకుని మొబైల్స్ని రికవరీ చేయడం ఇప్పుడు అంతా మొత్తం అంతా.
ముఖ్యంగా ఏదైతే బస్ స్టాప్లో